మోసం చేశారు, మీరు అతన్ని మోసం చేశారు, అంతేనా?
మోసం అని నేను ఎక్కడ చెప్పలేదు. మాట్లాడడం మానేసింది అతను, మాట్లాడడం మానేసింది అతనండి. నేను మోసం చేయాలనుకుంటే నేను మాట్లాడడం మానేసేదాన్ని.
ఆయన బెదిరించాడని
ఏం
అతను మిమ్మల్ని కాదని వేరే అమ్మాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నారని మీరు, అతను ఏమంటాడంటే మమ్మల్ని కాదని ఇంకో వేరే వాళ్ళతో
అది ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా సార్.
అది ప్రూవ్ అది నేను అతను వేరే వాళ్ళతో ఉన్నాడని చెప్పేసి నేను ప్రూవ్ చేయగలను.
ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా అంతా.
నేను వేరే వాళ్ళతో ఉన్నానని చెప్పేసి అతను ప్రూవ్ చేయగలడా? I'm asking.
ఇప్పుడు ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉంది, తేలుతుంది అది.
That is it.
సరే, ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి? ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలాగో పెళ్లి చేసుకోరు, ఆయన ఎలాగో ఆ, కేసులు ఎదుర్కొంటున్నాడు, త్రిసభ్య కమిటీ ముందుకెళ్ళాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరు ఏం చేయబోతున్నారు?
లీగల్ గా ఏ ఏ పనిష్మెంట్ కి డిజర్వ్ అయితే అదండి అతను.
మేడం, మీరు ప్రజెంట్ ఎవరైతే మీ హస్బెండ్ తో ఉన్నటువంటి ఇష్యూస్ కు సంబంధించి కాకుండా ప్రీవియస్ గానే మీరు బద్వేలు పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. అందుకంటే ముందు కూడా మీకు మ్యారేజ్ అయిందని కూడా కొన్ని కంప్లైంట్ కాపీలను బయటకు వచ్చినాయి. వాటికి సంబంధించి ఏం చెబుతారు?
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాపీస్ చూపిస్తున్నారు, డివోర్స్ అయినట్టు కాపీస్ చూపిస్తున్నారా?
అట్లా కాదండి, ఇప్పుడు మీరు హస్బెండ్ కాకుండా మీరు ప్రీవియస్ గానే పోలీస్ స్టేషన్ లో వేరొక వ్యక్తితో మీరు ఆల్రెడీ
యా యా అదే ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తున్నారు, డివోర్స్ కాపీ చూపిస్తున్నారా? నాకు డివోర్స్ అయినట్టు బద్వేల్ బద్వేల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ తీసుకున్న వాళ్ళు కోర్టు నుంచి డివోర్స్ కాపీ తీసుకోలేరా?
ఇంకోటి అది సర్టిఫైడ్ కాదు కదా సార్, ఎఫ్ఐఆర్ అని సర్టిఫైడ్ కాదు, జిరాక్స్ అది.
మీకు మీకు డివోర్స్
డివోర్స్ కాకుండా ఇతను పెళ్లి చేసుకున్నాడు.
లేదు అది అది కూడా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది.
మీకు డివోర్స్ అయినవి కాలేదు అనే విషయం కదా, వేరొక వ్యక్తికి ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారా లేదా అనేది.
మేము అది కూడా రాసాము, అది కూడా ఇన్వెస్టిగేషన్
లేదండి, లేదు.
మరి పెళ్లి చేసుకొని మోసం
ఎఫ్ఐఆర్ సర్టిఫైడ్ కాదన్నా
సర్టిఫైడ్ కాదు అది.
చేశారు అలా కాదు,
ఇప్పుడు మీరు చూపించేది ఎఫ్ఐఆర్.
ఇది అప్పుడు అది టూ థౌసండ్ ఎయిటీన్ ఎఫ్ఐఆర్, అప్పుడు ఆన్లైన్లో లేదు, ఇది ఆన్లైన్ దొరుకుతుంది.
పెళ్లి చేసుకొని మోసం చేశారని ఎలా?
ఇప్పుడు నీకు ఆన్లైన్ లింక్ పంపిస్తుంది, ఇప్పుడే పంపిస్తాను మీకు. అది టూ థౌసండ్ ఎయిటీన్ ఎఫ్ఐఆర్ నేను చూశాను. టూ థౌసండ్ ఎయిటీన్ ఎఫ్ఐఆర్ అంటే చట్ట ప్రకారం చూసుకుని ఎయిట్ ఇయర్స్ దాటిపోయింది అది.
ఇప్పుడు మీ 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 ఇష్యూలో ఒక వైసీపీ నాయకుడు వచ్చారు, అతను ఎందుకు లా అనే పేరుతోటి దూషించి లేకపోతే నన్ను అనండి లేకపోతే అతను అనండి అని ఇంత కాంట్రవర్షియల్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు?
ఎవరండి?
మీ శ్రీధర్ మీ మధ్యలో ఒక వైసీపీ నాయకుడు వస్తే అతను కూడా మీరు లా అని తిడతా ఉన్నారు.
వైసీపీ నాయకుడు ఎవరు వచ్చారండి?
సంథింగ్ ఒక పర్సన్ మధ్యలో నిలబడి మాట్లాడుతుంటే నిన్న మీరు రిలీజ్ చేసిన వీడియోలో.
నేను అతన్ని కాదండి తిట్టింది, నేను తాతంశెట్టి నాగేంద్రని తిట్టింది.
సరే అండి, ఇప్పుడు
అదే నాగేంద్ర
తాతంశెట్టి నాగేంద్ర గారు చెప్పినట్లు మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పి ఆయన చెప్పిన ఏదైతే ఆరోపణలు ఉన్నాయో వాటికి తగ్గట్టుగానే మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలు కూడా ఆల్రెడీ ఒక వ్యక్తితో పెళ్లైందనే విషయానికి సంబంధించి బద్వేల్ పిఎస్ లో మీరు కంప్లైంట్ చేసిన విషయం కూడా ఉంది. ఇప్పుడు మీరు భర్త కాకంటే ముందుగానే మీరు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నారనే మాటను మీరు ఖండిస్తున్నారా లేదా అవునా విషయం అడుగుతున్నాం మేము.
అంతే, ఎస్ఆర్ నో చెప్పండి.
ఖండిస్తున్నానండి, ఖండిస్తున్నా.
మరి ఆ కంప్లైంట్ కాపీ అనేది మీరు చేసింది కదా అక్కడ బద్వేల్ పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ అతను
ఏదండి, ఏ కంప్లైంట్ కాదు
నేను నేను కంప్లైంట్ ఇవ్వలేదు.
ఇది కదా నిన్న ఇచ్చింది, ఇది ఈ కంప్లైంట్
అది కాదు
అక్కడ అది
ఓ ఎయిటీన్
సార్ ఆయన అడిగేది.
కాదు.
అది సర్టిఫికేట్ కాపీస్ కాదు, అది ఏముంది సార్.
సరే అండి, ఇప్పుడు
అసలు అసలు ఇప్పటికి మీకు
వీణ గారు, వీణ
ఇప్పుడు
ఎన్ని ఎన్ని
గారు,
ఒకటి.
పెళ్ళిళ్ళు అయినాయండి మీకు ఇప్పటికి?
మీరు
ఒక్కటే పెళ్ళయిందండి, మా హస్బెండ్తో అయింది.
వీణ గారు మీరు పెళ్లి ప్రస్తావన ఎప్పుడు తీసుకొచ్చారు?
అది కాదనుకున్నాను.
ఆయన ఎప్పుడు నో అన్నాడు? మీరు పెళ్లి ప్రస్తావన ఎప్పుడు తీసుకొచ్చాడు? ఆయన ఎప్పుడు నో అన్నాడు?
ఎవరండి?